హాయ్ అండి, welcome back. మా బాబు యుఎస్ వెళ్ళాడని చెప్పేసి ఇంతకుముందు యుఎస్ వెళ్ళేటప్పుడు ఏమేమి షాపింగ్ చేశామో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ తీసి పెట్టాను కదా. అప్పుడు వెయిట్ ఎక్కువైందని చెప్పేసి కొన్ని వస్తువులు ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడండి. తర్వాత తను అక్కడికి వెళ్ళాక ఏమేమి అవసరమో ఫోన్ చేసి చెప్తే అన్నీ షాపింగ్ చేసి దాంతోపాటు కొన్ని కారపళ్ళు, పచ్చళ్ళు, స్నాక్స్ కూడాను తయారు చేసి మొత్తం ప్యాక్ చేసి రెడీగా ఉంచేసామండి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ ఐటమ్స్ అన్నీ కూడా కొరియర్ చేయడం కోసం చాలామంది కొరియర్ సెంటర్ని ఎంక్వైరీ చేసి ఒక కొరియర్ వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నామండి. వాళ్ళు ఎంత బాగా వాటిని ప్యాక్ చేసేసి యుఎస్ ఎలా పంపించారు, ఆల్రెడీ వెళ్ళిపోయిందండి బాబుకి ఇవన్నీ కూడా ఐటమ్స్. వెళ్ళిన తర్వాతే ఎంత షార్ట్ టైంలో వెళ్ళిందో చూసుకొని బాగా వెళ్ళిందో లేదో చూసాకే మాకు నచ్చి ఈ వీడియో పెడుతున్నామండి. ముందుగా అయితే పెట్టట్లేదు, అక్కడ వెళ్ళింది సేఫ్గా చూసుకున్న తర్వాత వీడియో పెడుతున్నాను. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ మధ్య చాలామంది పిల్లలు యుఎస్ వెళ్ళారు కదా ఎంఎస్ చేయడానికి. ఆ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడాను వస్తువులను కొరియర్ చేయాలంటే గనక మీరు అనుకున్న రేట్లో రీజనబుల్గా ఈ కొరియర్ వాళ్ళు మనకి చెప్తారండి. వెయిట్ని బట్టి కాస్ట్ అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఎక్కడికి పంపించాలన్నా అక్కడికి పంపిస్తారండి. వరల్డ్ వైడ్ అనమాట. ఇది ఒక్క యుఎస్ఏ కాదండి, కెనడా అట్లా వేరే కంట్రీస్ అన్నీ కూడా పంపిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఎంక్వైరీ కనుక్కోవచ్చు. మీకు వెయిట్ని బట్టి వాళ్ళు కాస్ట్ చెప్తారనమాట. వీళ్ళ ప్యాకింగ్ ఇదంతా కూడా మాకు చాలా బాగా నచ్చి ఈ వీడియో పెడుతున్నాను నేను. ఈ కొరియర్ పేరు World Best Express International Couriers అండి ఇది. ఇక్కడ మా లగేజ్ అంతా కూడాను ఒక బాక్స్ కాదండి, రెండు బాక్సులు అయినాయి. ఒక బాక్స్ మా బాబుకి, ఒక బాక్స్ వాళ్ళ ఫ్రెండ్కి అనమాట. ఇద్దరికి కలిపి కొరియర్ చేసాం మేము. అక్కడ ఇంట్లో పిల్లలకి ఏమేమి అవసరమో కనుక్కొని అన్నీ షాపింగ్ చేసి పంపించామండి. వీళ్ళు స్టూడెంట్స్గా వెళ్ళారు కదా, పార్ట్ టైం జాబ్ దొరికి వాళ్ళు సెట్ అయ్యే వరకు ఇవన్నీ ఉపయోగపడతాయి అని చెప్పేసి చిన్న చిన్న ఐటమ్స్, చీపురు, చాట, డోర్ మ్యాట్స్, ఇవన్నీ ఆఖరికి మీ దువ్వెనతో సహా మొత్తం వేసేసామండి. చింతపండు పులుసు, కారపళ్ళు, పచ్చళ్ళు, స్నాక్స్ అన్నీ ప్యాకింగ్ చేసేసి పంపించేసేసామన్నమాట. ఒక 6 మంత్స్ వరకు వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ కొరియర్ చేసేసాం మేము. యాక్చువల్గా ఈ వీడియో నేను పెడదాం అనుకోలేదండి, కానీ వీళ్ళు ఇంటికి వచ్చి ఈ విధంగా మన ముందే నీట్గా ప్యాక్ చేసి తీసుకెళ్ళటం చూసి నాకు బాగా నచ్చి వీడియో తీసి పెట్టానన్నమాట. ఎంతోమందికి ఉపయోగపడుతుందనేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీ దగ్గర ఎంత వెయిట్ ఉందో దాన్ని బట్టి వాళ్ళు రీజనబుల్గా ప్రైస్ చెప్తారండి. చాలా బెటర్ ప్రైస్ అన్నమాట. ఇక్కడ నేను ప్రైస్ ఎంతో చెప్పాలంటే మా వెయిట్ని బట్టి మా ప్రైస్ ఉంది. మీ దగ్గర మీకు ఎంత వెయిట్ ఉందో చూసి దాన్ని బట్టి ప్రైస్ చెప్తారు. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారనమాట. మండే రోజు ప్యాకింగ్ అతను వచ్చి ఆఫ్టర్నూన్ 1.5 అవర్ పట్టిందండి ప్యాకింగ్ అంతా చేయడానికి. మండే రోజు ప్యాకింగ్ చేసి తీసుకెళ్ళి మండే నైట్ వేసేసాడు.
థర్స్డే మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోయిందండి అమెరికా. చాలా నీట్గా, ఎక్కడ డ్యామేజ్ లేకుండా చక్కగా నీట్గా వెళ్ళిపోయినాయి అనమాట. అది కూడా మీకు వీడియో చివర్లో చూపిస్తాను నేను మీకు. మా బాబు వీడియో తీసి పెట్టాడు తనకి లగేజ్ వచ్చిన తర్వాత. ఇది యుఎస్లో మా బాబుకు వెళ్ళిందండి. డోర్ ముందు పెట్టేసి వెళ్ళిపోయారంట. వీడియో తీసి పెట్టాడు. ఎక్కడ డ్యామేజ్ లేకుండా అన్ని వస్తువులు నీట్గా వచ్చినాయి అని చెప్పాడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎంతోమందికి ఉపయోగపడుతుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please subscribe.